Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము. మామూలుగా మనము మంచి విశ్వాసముతోనూ దేవుడు ప్రేమిస్తున్నాడు అనే నమ్మకంతోనూ ఆయనలో ముందుకు పోతాము. అలాంటప్పుడు మనకు తెలియకుండానే మనపై సాతానుడు ప్రభావము చూపుతాడు. సాతాను మనలను భయపెట్టి తప్పులను చూపించి మనము విమోచించిన దేవుని ప్రేమ నుండి విడదీయాలని మన యొద్దకు వస్తాడు. మనకు సంభవించే చెడు విషయాలు, కొన్ని కొన్ని పరిస్థితులు మనకున్న విశ్వాసాన్ని దోచేస్తాయి. అప్పుడు మనకు ఇలా అనిపిస్తుంది, అసలు దేవుడున్నాడా? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా అనే ప్రశ్నతో దేవునిపై నమ్మకాన్ని కోల్పోతాము. మనము సాతాను ఇచ్చే భయాన్ని, దండును తీసుకుంటే మనలను దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడో మనకు అర్థం కాదు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో శక్తివంతమైన మాట ఏమిటంటే, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మనము దేవుని ప్రేమను తెలుసుకున్నట్లయితే మనము భయపడవలసిన పని లేదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని మనం తెలుసుకుంటే మనము ఓడిపోతామనే భయం ఉండదు. ఒకవేళ ఓడిపోయినా దానికి రెండంతులు విజయాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించినట్లుగా మనం ఉంటూ మనము దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉన్నట్లయితే సాతాను మనపై చేయుచున్న కుయుక్తి అంతా దేవుడు చూచుకుంటాడు. అప్పుడు దేవుని ప్రేమ మన హృదయంలో ఎదిగి మనలో ఉన్న భయములన్నిటినీ పడద్రోయును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.